నేను వేస్తాను, నేను వేస్తాను, నేను వేస్తాను.
వేసి వేసే.
Good night.
Good night. వేస్తుందంట, వేస్తుంది. Good night. వేసావా?
నేను వేస్తాను.
ఓకే.
Screw loose.
ఎవరికి?
దేనికి?
ఆహా, నేను వేరే అనుకున్నానులే.
Good night.
Good night. పో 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 పో.
నువ్వే తెరవచ్చు కదా, ఎందుకు నన్ను ఇలా చంపుతున్నావు?
అవునవునవును కదా.
అప్పుడే పడుకున్నాడా?
లేదు,
ఏ ఫీలింగ్స్ లేకుండా వీడు.
ఎందుకు, చాలా ఉన్నాయి.
ఏదో చప్పుడైనట్టు అనిపిస్తాను.
ఆహా, ఏంటి, ఏం సంగతి?
నాదే, పడుకుంటే గుచ్చుకుంటుందని అక్కడ పెట్టాను.
ఓహో, ఆహా, ఇంకా తీసి తలుపు తెరుస్తున్నామో అనుకున్నానులే.
గాలి రావట్లేదని.
ఆహా, సేమ్ సేమ్ here also. ఎందుకు ఏడుస్తున్నావు? నేను ఏమన్నాను ఇప్పుడు నిన్ను? ఏమన్నా అన్నానా?
అంటే ఈ తలుపు తెరవాలని నేనే ఈ కిటికీలు తీసి డోర్లో చంపెనలు పెట్టి ఇక్కడ కూర్చున్నాను అనుకుంటున్నావా?
అలా అనిపిస్తుందా? అలానే నేను అనలేదే.
అనక్కర్లేదు, చూస్తే చాలు. పోలీసు వాళ్ళు దొంగలు చూసినట్టు ఆ చూపు చూడు.
నా చూపే అంత.
ఆహాహాహా, నా ఫ్రెండ్స్ని చూసేటప్పుడు మాత్రం సినిమా హీరోలా ఇలా చూస్తావు. నిన్ను.
నువ్వేమంత బీపీ తెచ్చుకొని బాధపడిపోనక్కర్లేదు. దీనికి తలుపుకు అడ్డంగా పెడితే పొద్దున్న దాకా ఏ మిస్ ఇండియాని చూసి గాలి తప్పుకోదు.
ఏంటది?
కుర్చీ ఇక్కడ అన్ని లూస్ కదా, స్క్రూలు తలుపుకు అడ్డంగా పెడితే తెరుచుకోదని
ఎందుకది? కుర్చీ ఎందుకు? రెండు చెక్కలు తెచ్చి తలుపుకి అడ్డంగా మేకులు కొట్టే, అది కూడా సరిపోకపోతే రేపు తాతయ్యతో చెప్పి ఈ తలుపు తీసేసి ఏకంగా గోడ కట్టించి, అప్పుడు నా మొహం చూడక్కర్లేదు.
కదా. అయ్యా ఎలా చూడగలను అన్నప్పుడు నేను కష్టం కదా. ఈ కుర్ తలుపులే తీసేస్తాను నేను రేపు పొద్దున.
నేను ఎంత ఏడుస్తున్నా ఓదార్చడానికి కూడా రావట్లేదు చూడు.
అది కాదు పూరి.
వద్దు, నేను అడుక్కున్నాక రావక్కర్లేదు.
అబ్బో
చూసావా, నీకు నిజంగా ఓదార్చాలని ఉంటే నేను ఆగమంటే ఆగుతావా?
ఉఫ్
నీకు నేనంటే ముందు నుంచి చులకనే. నేను ఇన్నాళ్ళు సిగ్గు లేకుండా నీ వెనకాల తిరిగాను.
అబ్బా అబ్బా ఏడవకు ప్లీజ్
ఎన్నిసార్లు బాబు అని పిలిచాను, ఎప్పుడైనా ఒక్కసారి నా పూరి అని ప్రేమగా పిలిచావా?
పూరి. అది
ఇప్పుడు కాదు, ఎప్పుడైనా. నీకే తెల్లగా ఉంటావు, పొడుగ్గా ఉంటావు, ఇంగ్లీష్ మాట్లాడతావు, నిన్నెవరైనా చూస్తారు, నన్ను ఎవరు చూస్తారు?
ఎందుకు చూడరు? అందంగా ఉంటావు కదా.
ఎవరు దాకా ఎందుకు? నువ్వు చూసావా ఎప్పుడైనా ఆడదానిలా చూసావా నన్ను?
ఏం మాట్లాడుతున్నావు పూరి నువ్వు?
నీకు ఈ డ్రెస్ బాగుందని ఎప్పుడైనా చెప్పావా నువ్వు?
చెప్పుదాం అనుకున్నాను కానీ డైరెక్టర్ చెప్పనివ్వలేదు నన్ను.
అసలు నేనేం వేసుకున్నానో చూసావా?
ఏ నాకేం కళ్ళు లేవా?
ఇప్పుడు నేను ఏ కలర్ ఓణి వేసుకున్నానో చెప్పు, కిందకు చూడకుండా చెప్పు.
దానికి దీనికి లింక్ ఏంటి? అయినా నువ్వు అసలు అందంగా లేవని ఎవరన్నారు చెప్పు
నువ్వు నువ్వు అన్నావు.
పూరి. అప్పుడేదో
అప్పుడేదో సరదాగా అన్నానని అబద్ధం చెప్పుకో.
సరళ సరదాగా అనలేదు, నిజంగానే అన్నాను. నువ్వు అంత అందంగా ఉంటావని నాకు అప్పుడు తెలియదు, ఇప్పుడే తెలిసి వచ్చింది. పిన్నిసి పెట్టి డోర్ తెచ్చినప్పుడు తెలిసింది.
నేను అప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు.